Visakha జిల్లా gajuvaka లో నిన్న మొన్నటి వరకు రాజకీయాలు స్తబ్దుగా ఉన్నాయి. Pawan kalyan ఇక్కడ నుండి పోటీ చేస్తున్నాడన్న విషయం తెలియడంతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్న స్థానికులను వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, ఇక్కడ ఇప్పుడు ఎవరైతే గెలిస్తే ఎలా ఉంటుంది, అభివృద్ధి ఎలా జరుగుతుంది అనే విషయం ఒకసారి చెప్పండి.
gajuvaka లో గత 40 ఏళ్ళగా మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి పాత సీసాలో కొత్త సారాలాగా రొటీన్కి రాజకీయాలు జరుగుతుండేవి. ఈ మధ్యకాలంలో యువతరాన్ని ఉర్రూ తొలగించేటువంటి ఒక మంచి సిద్ధాంతాలతో శ్రీ Pawan kalyan గారు జనసేన పార్టీ స్థాపించారని చెప్పేసి పత్రికల్లో, టీవీల్లో సిద్ధాంతాలు అవి విన్న తర్వాత ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి నాలాంటి వాళ్ళతో పాటు gajuvaka లో ప్రజలు కూడా అనుకుంటున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే అసలు Pawan kalyan రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉండి కూడా ఒక gajuvaka ను ఎంచుకుంటారని కానీ ఈ ప్రాంతానికి ఇంత గుర్తింపు వస్తుందని కానీ స్థానిక ప్రజలు ఎవరు అనుకోలేదు. ఏదో పాత వ్యక్తులే రొటీన్గా అలవాటు పడిపోయినటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఒక్కసారిగా Pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారనేసరికి రాత్రి రాత్రికి సమీకరణలు మారిపోయాయి. gajuvaka ని ఆయన వచ్చిన తర్వాత మేము విన్నాం, చాలామంది ప్రజలు ఆయన వచ్చారని ఆసక్తితో వెళ్ళాం, విన్నాం. అతను ఏమన్నారంటే gajuwaka ప్రాంతాన్ని ఒక మినీ భారతదేశంతో పోల్చారు. అది చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే ఈ ప్రాంతం మీద ఆయనకి చాలా అవగాహన ఉంది. ఇక్కడ ఉన్నటువంటి షిప్ యార్డు, BHEL, తర్వాత జింక్ ప్లాంటు, తర్వాత స్టీల్ ప్లాంటు, గంగవరం పోర్టు, అనేక ప్రాంతాల నుంచి ఈ కంపెనీల్లో పనిచేయడానికి వచ్చినటువంటి వాళ్ళు, వివిధ భాషలకు చెందిన వాళ్ళు, వివిధ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు, వివిధ రకాల కులాలకు చెందిన వాళ్ళు, వివిధ జిల్లాల వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి సమిష్టిగా జీవనం చేస్తున్నారు. కాబట్టి ఆయన మినీ భారతదేశంతో పోల్చారని చెప్పేసి నాలాంటి వాళ్ళకి ఆశ్చర్యం కలిగించింది. అంటే ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహనతో ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఈ తాలూకా gajuwaka కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ విశాఖ జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాల మీద ఈయన తాలూకా ప్రభావం చాలా ఉంటుంది. ఈ ప్రాంతంలో కుంభకోణాలు, సారా వ్యాపారం, తర్వాత దురాక్రమణలు, తర్వాత దేవాలయ భూములు ఆక్రమించడం, ఇసుక మాఫియా చేయడం, మట్టి అమ్ముకోవడం, కొండలు ఆక్రమించడం, బంజరు భూములు ఆక్రమించడం, కాలువలను వచ్చి ఆక్రమించి ప్రైవేటు వ్యక్తులకు అమ్మేసుకోవడం, ఇవన్నీ కూడా ఇప్పటివరకు పరిపాలించినటువంటి అనుయాయుల తాలూకా ఆగడాలన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ ప్రజలందరూ స్తబ్దతగా చూసి ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలనే ఉద్దేశంతో ఎవరూ ప్రశ్నించడానికి రాలేదు.
అలాంటి స్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారనేసరికి అసలు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి వ్యక్తి ఫస్ట్ అతని మీద ఉన్నటువంటి ముద్ర ఏంటంటే ప్రశ్నించే వ్యక్తి, ప్రశ్నించడం కోసమే ఈ పార్టీని పెట్టాను, అసలు ప్రశ్నించేవాడు లేకపోతే జవాబు అన్నది దొరకదు అనేటువంటి కొత్త నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాడు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని ఇప్పటి వరకు ప్రశ్నిస్తూ వచ్చారు, ఇక్కడ నుంచి పరిష్కరించడానికి వచ్చారనే ఉద్దేశంతో gajuvaka లో ఉన్నటువంటి ప్రజలందరితో పాటు నేను ఒకటిగా అనుకుంటున్నాను. కాబట్టి గాజువాక నియోజకవర్గం మంచి రోజులు వస్తున్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈయన వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు గెలుపు అనేది ఏకపక్షంగా ఉంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ పోటీ చేస్తున్న వ్యక్తులకి ఉందని ప్రజలు అనుకుంటున్నారు నాతో పాటుగా. అది ఆయన విజయాలకి చాలా నల్లేరు మీద నడకలాగా చాలా సునాయాసంగా ఆయన గెలుస్తారని అనుకుంటున్నాను. అయితే ఇంకా మేము ఈ ప్రాంత ప్రజలు ఏంటంటే ఆయనతో పాటుగా రాష్ట్రంలో అతను పోటీ చేస్తున్నటువంటి 175 స్థానాల్లో కూడా ఒక మ్యాజిక్ ఫిగర్ ఆయనకు వస్తే ఇంకా కూడా ఈ రాష్ట్రం, ఈ ప్రాంతమే కాకుండా రాష్ట్రం కూడా బాగుపడుతుందని చెప్పి ముఖ్యంగా యువత, మహిళలు, మహిళా విద్యార్థినులు వీళ్ళందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. 11వ తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓటు వేద్దామా, మళ్ళీ రిజల్ట్ తాలూకా లిస్టుని టీవీల్లో ఎప్పుడు చూద్దామా, ఒక మంచి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందనే ఆసక్తితో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాలం గిర్రుమని తిరిగి ఆ మంచి రోజు రావాలని చెప్పేసి చూస్తున్నారు. ఇది నా అభిప్రాయం. జనసేన పార్టీ లాంటి పార్టీ వస్తే ఈ పార్టీ ఈ ప్రాంతం ఒక ఆంధ్ర ప్రాంతానికే పరిమితం కాకుండా ఈ సిద్ధాంతాలు, ఈ విధానాలు, అతను అవలంబించేటువంటి రాజకీయాలు, తర్వాత అతను రాజకీయాల్లో సింపుల్సిటీ. నేను మొన్న వాట్సాప్లు చూశానండి, అతను దావోస్లో అత్యంత ఖరీదైనటువంటి భోజనం స్పూన్తో తింటూ ఒక పక్క, ఇక్కడ ఒక మట్టి పిడతలో గాంధీ మహాత్ముని గుర్తు చేసే విధంగా ఒక మట్టి పిడతలో ఒక చాప మీద కూర్చొని తినేది చూస్తే ఒంటి మీద రోమాలన్నీ కూడా నెక్కబడిసి అసలు మనిషి ఎలా మారిపోయాడు, తనకు తాను బ్రతకాలనుకుంటే అలా బ్రతుకుతాడు, ప్రజల కోసం బ్రతుకుతే ఇలా బ్రతుకుతాడు అనేటువంటి కామెంట్లతో పెట్టిన వీడియో చూస్తుంటే అసలు ఈ సమాజానికి, ఈ రాజకీయ వ్యవస్థకి ఒక నూతన ఉత్సాహం, ఒక కొత్త విధానం వస్తుంది అనేటువంటి ఆశ భావితరాల వాళ్ళు ఆశాజనకంగా చూస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఈ రాష్ట్రంలోని పవన్ కళ్యాణ్ తాలూకు విధానాలు మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కొత్తగా పార్టీ పెట్టాలనుకునే వాళ్ళు అవలంబించే రోజు వస్తుంది. అది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ గర్వకారణం అవుతుంది, ముఖ్యంగా మా గాజువాక ప్రజలకి అది గర్వకారణం అవుతుందని. అలాంటి వ్యక్తి శాశ్వతంగా 25 ఏళ్ల పాటు ఈ gajuvaka ను విడిచకుండా స్థిర నివాసం ఏర్పరచుకొని మా అందరిలో ఒకటిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను గర్వపడుతున్నాను. నేను మొట్టమొదటి ఓటు అంటూ వేస్తే పవన్ కళ్యాణ్కి వేస్తాను. ఈ ప్రాంతంలో గాజువాక అతను వచ్చినందుకు మొట్టమొదట మనస్ఫూర్తిగా వేసేది, ఎందుకంటే మనసును చంపుకొని ఇంతవరకు వేసాం. ఈరోజు మనస్ఫూర్తిగా ఇలాంటి వ్యక్తికి వెయ్యాలి, ఇతను వేస్తే ఏదో మంచి జరుగుతుందనే ఆలోచన ధోరణితో వేసింది వేరు. ఇంతకుముందు కమిట్మెంట్ వేసాం, ఏది పార్టీలో కమిట్మెంట్ అయ్యి, ఇప్పుడు అలా కాదు, ఒక మంచి కమిట్మెంట్ అయ్యి వేద్దామని చెప్పి నిర్ణయించుకున్నానండి. అది నా అభిప్రాయం.
ఇది అండి ఇక్కడే అభిప్రాయం. మొత్తం మీద ప్రశ్నించడానికి పుట్టినటువంటి పార్టీ మంచి సుపరిపాలన అందిస్తుంది అనే నమ్మకంతో ఈసారి మేము పవన్ కళ్యాణ్ పక్షాన నిలబడుతున్నాం అనేది స్థానికుల అభిప్రాయం.